డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ప్రధాన రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు గాయపడ్డారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో ఒక బైక్ అదుపు తప్పి మరొక రెండు బైకులను ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు వ్యక్తులకు గాయాలయ్యాయి. గాయాల పాలైన ఇద్దరు వ్యక్తులను ముమ్మిడివరం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. మరొక వ్యక్తిని నూట ఎనిమిది అంబులెన్స్లో అమలాపురం కిమ్స్ హాస్పిటల్కి తరలించారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ప్రధాన రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు గాయపడ్డారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి సమీపంలో ఒక బైక్ అదుపు తప్పి మరొక రెండు బైకులను ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు వ్యక్తులకు గాయాలయ్యాయి. గాయాల పాలైన ఇద్దరు వ్యక్తులను ముమ్మిడివరం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. మరొక వ్యక్తిని నూట ఎనిమిది అంబులెన్స్లో అమలాపురం కిమ్స్ హాస్పిటల్కి తరలించారు.
స్పీడ్ లేకుండా ఏం లేదు. లేకపోతే బండి ఎగిరిపోవడం అండి, చూసుకోండి. దాని మీద బోళ్ళు బరువులు ఉంటాయి, పుచ్చకాయలు ఉంటాయి బోళ్ళు. చేశారు చేశారు.
ఏమైనా ఉందమ్మా?
ఫ్రంట్ కొంచెం హోల్ పడి వీడు
వీళ్ళ తాలూకాలకు ఫోన్ చేసావా?
మీరు తాలూకాకి ఫోన్ చేయండి.
చేశారమ్మా.
వస్తున్నారా?
ఎరా
ఎక్కడ తీసుకెళ్ళమన్నారు?
వస్తున్నారు. గొల్లవెల్లి
ఎక్కడ తీసుకెళ్ళమంటారు? అడుగు ఫోన్ సరే, ఫోన్ చేశాడు.
ఎక్కడ తీసుకెళ్ళమంటారు? రమ్మానండి, మేము తీసుకెళ్తాము.
కిమ్స్కి తీసుకెళ్ళమంటారా, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళమంటారా?
ఏమండి, గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడే ఉంది కదా, ఇక్కడ తీసుకె.